No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన మూడు పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మూడు పెట్టలు ఉన్నాయి, మూడు కూడా మంచి డబుల్ బాడీలు, హెవీ సైజుకు సంబంధించిన పెట్టలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ అయితే లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారండి. పెట్టలు అయితే క్వాలిటీలు చాలా బాగుంటాయని వివరించడం జరిగింది. మూడు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. సైజులు చూసుకున్నట్లయితే వీటి యొక్క సైజులు వచ్చేసి ఇరవై రెండు అంగళాల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పెట్టలు కూడా ఇరవై రెండు అంగళాల వరకు సైజులు ఉంటాయని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడున్నర కేజీలుగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసులు వచ్చేసి పది నెలల వయసు కలిగిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పది నెలల వయసు కలిగిన పెట్టలు, బాడీలు కానీ వాటాలు కానీ చాలా బాగుంటాయని చెప్తున్నారు. మంచి రౌండ్ బాడీలు వేసుకొని చాలా బాగుంటాయని చెప్పారు. రంగులు చూసుకున్నట్లయితే సేతువ, కాకి, గౌడ పచ్చకాకి, సేతువ, కాకి, ఇక్కడ మీరు చూస్తుంది గౌడ పచ్చకాకి. మూడు రంగులు మూడు పెట్టలు ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పాలకొల్లు ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పాలకొల్లు అండి. పాలకొల్లు నుండి బ్రదర్ రాజేష్ గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైం పాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దని చెప్పారు ఫ్రెండ్స్. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. రెండు ఛానల్లో కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే మూడు పెట్టలు కలిపి పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కలిపి పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ ఉంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.